హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మేము పెయింటింగ్ వేస్తున్నాం. ఎందుకంటారా చూపిస్తా. ఇది బ్లాక్ పెయింట్. ఇది త్రీ ఇంచ్ బ్రష్ అంటారు దీన్ని. దీంట్లో కొంచెం టర్పెంట్ ఆయిల్ వేసుకొని స్టార్ట్.
టర్పెంట్ ఆయిల్ వేసినా కదా, కలుపుకుంటున్నా. కలపాలి, మిక్సీ అయిపోతే ఆయిల్ ఆయిల్ వస్తుంది.
థిక్ థిక్గా థిక్ ఉన్నందుకు టర్పెంట్ ఆయిలా.
చిక్కా ఉంది పెయింట్, బ్లాక్ పెయింట్ అట్లనే వస్తుంది.
ఓకే, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది మా రేకులు కదా, ఇదంతా సినుము పట్టింది అనమాట. నిన్న మొన్న వర్షం వచ్చింది కదా, మొత్తం తుప్పు పట్టింది. అందుకే దీనికి బ్లాక్ పెయింట్ వేస్తున్నాం ఇప్పుడు. పేపర్ కొడితే స్మూత్ వస్తుందా?
తుప్పు పడుతుంది కదా, ఇక్కడ ఎక్కువ సినిమా వచ్చింది. కింద నీళ్ళు పడతాయి కదా బాగా, పైన బాగానే ఉంది. మళ్ళీ
ఇక్కడ వాటర్ పడతాయి కదా గిన్నెల్లో బట్టలు ఉతికిన, అందుకే సినుము పట్టింది మొత్తం.
ఉరుముతుంది
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొద్దిసేపట్లో వర్షం వచ్చేటట్టుంది. మేఘాలు చూడండి మొత్తం బ్లాక్ అయిపోయినాయి, ఉరుముతుంది కూడా.
ఉరుముతుంది కూడా.
ఇప్పుడు చూడండి మొత్తం బ్లాక్ వచ్చేసింది, ఫుల్ వర్షం వచ్చేటట్టుంది. మేఘాలు మొత్తం బ్లాక్ అయిపోయినాయి, ఉరుముతుంది. ఇప్పుడు మేము వేసే పెయింట్ ఉంటుందో ఊడిపోతుందో తెలియదు, వర్షం వస్తే మేమైతే వేసేస్తున్నాం.
కింది వరకేనా పై వరకు వేస్తావా?
ఇప్పటికిప్పుడు ఇట్లా వాడి ఇంత అప్పటికప్పుడే తయారైంది.
ఇప్పుడు దాకా ఎండ ఉంది.
ఫుల్ ఎండ ఉంది అసలు ఇప్పుడు దాకా.
ఎంత నీట్గా అయిపోయింది చూడు. వేయగానే పెయింట్
నీకు వస్తుందా పెయింట్ వేయడం?
వేస్తా నేను కూడా.
వస్తుందా నీకు? ఏడా వేస్తావు?
ఇప్పుడు వేస్తా. నీట్గా అయిపోయింది అప్పుడే చూడు. దానికి వేయక ఏమొద్దులే,
ఇది
అది వేసినా ఊడిపోదు.
కొంచెం అట్లా పైన టాప్ వరకు నీళ్ళు నిలబడవు ఎక్కువ.
స్మూత్గా వేస్తే వెళ్ళిపోయేటివేమో నీళ్ళు, గచ్చులు గచ్చులు ఉంది
ఓకే, ఇవి పట్టుకో.
నీట్గా.
ఇదే
నాని ఇవన్నీ తీసి, నాని వర్షం వర్షం వస్తుంది, చినుకులు పడుతున్నాయి, అవన్నీ బట్టలు తీసి. పోతుందా పెయింట్?
ఏమో డౌటే, ఏంది వర్షం ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు దాకా అసలు ఇంత ఇంత ఫాస్ట్గా ఇంకొకటి
ఏ మంచం మంచం నాని,
బాగుంది. తీసే తీసే మధ్య తీసే
ఏ తీసి జ్వరం వస్తుంది, అలా సాతుంది. ఏనా పోతుందా ఉంటుందా? ఉంటుందా వద్దా?
ఆపేసిన వర్షం పడుతుంది.
చూడండి ఫ్రెండ్స్, నేను దీనికి వేయబోతుంటేనే ఎంబడే వర్షం స్టార్ట్ అయింది. ఆపేసిన నేను సెకండ్ పోల్ వేసే లోపే చూడండి వర్షం స్టార్ట్ అయిపోయింది. ఆపేసిన పెయింట్ వేయడము. ఏ వర్షం రాడద్దు, రండి ఇటు రండి, ఇది వేస్ట్ కదా. ఛార్జింగ్ లేదు, వద్దాగు. బట్టలు అన్నీ ఎగిరిపోతాయి.
స్టార్ట్ అయిపోయింది ఇదంతా పెయింట్ ఇప్పుడు వేస్ట్ కదా. ఇటు ఇటు ఇక్కడ ఏ వద్దు రా, బయటకు పోవద్దు డాడీ, వర్షం వస్తుంది. ఏ లే. జారి వద్దురా రా, జ్వరం వస్తుంది సాత్విక్, దా. చాలు, చల్లనీళ్ళు పోస్తా ఇప్పుడు తీసుకొచ్చిద్దా. వద్దు రా, షర్ట్ అయినా వేసుకొని ఆడుకో. చాలు అయిపోయింది. జ్వరం వస్తుంది చల్ల గాలికి. దా దా దా, చలి పెడుతుంది కదా, కొంచెమే ఉంది కదా, అటు నుంచి వస్తుంది వర్షం, ఉరుముతుంది బాగా. చూడు ఇది ఇప్పుడు పెట్టింది పోతుందా పెయింట్? అదిగో.